Zedpayలో చాలామంది యాడ్ ఫండ్ విషయంలో ఒక చిన్న తప్పు చేస్తున్నారు. యాడ్ ఫండ్లోకి వెళ్ళకూడదు. ఇక్కడ amount five thousand, ten thousand, twenty thousand వెళ్ళకూడదు. ఇక్కడ రిక్వెస్ట్ ఫండ్లోకి వెళ్ళిన తర్వాత అమౌంట్ కొట్టిన తర్వాత చాలామంది ఇక్కడ enter amount upload payment slip ఇక్కడ చేయట్లేదు, మోర్లోకి వెళ్ళి టికెట్ రేజ్ చేస్తున్నారు. అది కాదు, రాంగ్, అది రాంగ్. అది ఇక్కడ ఎంటర్ అమౌంట్ దగ్గర ఎంటర్ చేసి ఎంటర్ రెఫరెన్స్ స్లిప్ అను అది ట్రాన్సాక్షన్ ఉంటుంది కదా, అది కానీ యూటీఆర్ నెంబర్ కానీ ఎంటర్ చేసి ఈ అప్లోడ్ పేమెంట్ స్లిప్ మీద చేయాలన్నట్టు. ఇప్పుడు రిక్వెస్ట్ ఫండ్ దగ్గర ఇది క్యూఆర్ కోడ్ ఉంది, దీన్ని మీరు స్క్రీన్ షాట్ తీసుకోవడమే. తీసుకొని ఫోన్పేలోకి వెళ్తారు. వెళ్ళి అక్కడ మీరు స్కానర్ దగ్గర దీన్ని టచ్ చేస్తే ఆటోమేటిక్గా మీకు పేమెంట్ అవుతుంది. పేమెంట్ అయిపోయిన తర్వాత ఆ స్క్రీన్ షాట్ని తీసుకొచ్చి ఇక్కడ అప్లోడ్ పేమెంట్ స్లిప్ దగ్గర అప్లోడ్ చేయాలి. మీరు ఎంత కొట్టారు? రెండు వేలు, రెండు వేలు కొట్టాలి. Enter reference number or U T R number ఉంటుంది, అది కాపీ చేసి ఇక్కడ పేస్ట్ చేయడమే. తర్వాత సబ్మిట్ చేస్తే ఐదు నిమిషాల్లోపు పడిపోతుంది. చాలామంది నా డబ్బులు ఆగిపోయినాయి, నా డబ్బులు ఆగిపోయినాయి సిస్టంలో అనుకుంటున్నారు. చాలామంది ఏం చేస్తున్నారంటే టే పేమెంట్ చేసిన తర్వాత పేమెంట్ కంపెనీకి వెళ్ళాయి, కరెక్ట్, పర్ఫెక్ట్, అది కంపెనీకే వెళ్ళాయి డబ్బులు. బట్ వాళ్ళకి ఏంటంటే ఇక్కడ రిఫరెన్స్ నెంబరు, మీరు పెట్టిన అమౌంట్, మీరు ఏ ఎవరు పంపించారో వాళ్ళకి తెలియదు కదా. మీరు కొట్టారు, ఒక రెండు వేలు కొట్టారు, వెయ్యి రూపాయలు, మూడు వేలు కొట్టారు, ఐదు వేలు కొట్టారు. ఎవరు కొట్టారో వాళ్ళకి తెలియాలంటే ఇక్కడ మీరు ఎంటర్ చేస్తేనే వాళ్ళకి తెలుస్తుంది ఏ ఐడి నుంచి వచ్చింది అనేది. ఇక్కడ మీరు ఎంటర్ చేయకపోతే తెలియదు వాళ్ళకి. ఎవరు పంపిస్తున్నారు ఆ డబ్బులు, ఫండ్ ఎవరు పంపిస్తారో పంపారో తెలియదు కదా. అందుకోసం మీరు రెండు వేలు కొట్టినా ఐదు వేలు కొట్టినా ఇక్కడ ఎంటర్ అమౌంట్ కొట్టి సబ్మిట్ చేయండి, మీకు ఫైవ్ మినిట్స్ లోపే వచ్చేస్తుంది. చాలామంది అరగంట, గంట, రెండు గంటలు టైం పడుతుంది కొంతమందికి. కారణం ఏంటంటే ఇక్కడ ఎంటర్ చేయట్లేదు, టికెట్ రైజ్ చేస్తున్నారు, పోయి మోర్లోకి వెళ్ళి టికెట్ రైజ్ చేస్తారు, అది రాంగ్. అది దానికోసం ఈ వీడియో వీడియో చేయడం జరిగింది. ఇక్కడ చాలామంది యాడ్ ఫండ్ విషయంలో కొంచెం ఇబ్బందులు ఉన్నారు. ఎవరికి ఇబ్బంది లేదండి, ఎవ్రీ టైం అమౌంట్ అందుబాటులో ఉంది, ఫండ్ అందుబాటులో ఉంది అందరి దగ్గర కూడా. ఎవరైతే బ్రాంజ్, సిల్వర్, గోల్డ్ ఉన్నారో బ్రాంజ్ మీకు అందుబాటులోనే ఉంటారు. వాళ్ళైనా స్క్రీన్ షాట్ తీసుకొని పేమెంట్ చేస్తే వాళ్ళకి ఇక్కడ అప్లోడ్ చేస్తే రెండు మూడు నిమిషాలు, ఐదు నిమిషాల లోపే, ఎక్కువ టైం అనుకుంటే ఐదు నిమిషాల లోపే వచ్చేస్తుంది పేమెంటు. మీరు వెంటనే ఎవరికి కావాలంటే వాళ్ళకి ఇచ్చేసుకోవచ్చు. ఒకవేళ మీకు ఈ ప్రాసెస్ తెలియకపోతే మాకు ఫోన్ చేయండి, మేము విత్ ఇన్ సెకండ్లో మీకు ఫండ్ పంపిస్తాము. ఇది sir process. Okay, thank you.